Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే ఇరవై ఆరో భాగాన్ని వినేద్దాం. ధర్మేంద్ర, నీ చావు నా చేతిలో తప్పదురా అనుకుంటాడు ప్రంశు. అసలు ధర్మేంద్ర బ్రతికి ఉన్నాడా దామోదర్? విల్సన్ చేతికి దొరికి ఉంటే బ్రతికే ఉండే అవకాశం ఉంది, కానీ ప్రంశు చేతికి దొరికితే బ్రతికాడో లేదో తెలియలేదు. అతని మాటకి శ్రద్ధ మనిషి ఎవరినో హాస్పిటల్ మార్చురీలో పెట్టారనేది తలుచుకుని చిన్నగా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్తాడు. సామ్రాట్ వెళ్ళగానే తన వెనక ఉన్న ప్రంశు ఫోటో చేత్తో తడిమి భయం వేసింది. ప్రంశు, నువ్వు లేకుంటే అమ్మ బ్రతకదు, మీ ఇద్దరూ లేకుంటే ఈ నాన్న గుండె ఆగిపోతుంది అంటూ ప్రంశు ఫోటోకి ముద్దు పెడతాడు దామోదర్. దామోదర్ మాటల్ని వింటూ ఆయన ఫోటోకి ముద్దు పెట్టడం చూసి I love you నాన్న అనుకుంటూ అక్కడి నుంచి బయటికెళ్ళి తన గదిలోకి వెళ్తాడు ప్రంశు. సామ్రాట్ అక్కడి నుంచి వెళ్తూ సాధ్వి గది ముందుకు వెళ్ళి తలుపు కొడుతూ బంగారం అని పిలుస్తాడు. సాధ్విని ఊపిరి తీసుకొనివ్వకుండా గంట నుంచి చంపుకు తింటున్న శ్రద్ధ సామ్రాట్ పిలుపుకి ముఖం ముడుచుకుని వెళ్ళి తలుపు తీసి నాన్న అని పిలుస్తాడు. నీకు పెళ్ళి కాలేదు నాన్న, అయ్యాక నీ ఇష్టం, ఇప్పుడు మాత్రం కొంచెం తట్టుకో నాన్న అంటూ నవ్వుతాడు. నీకు ఒళ్ళంతా కళ్ళున్నాయా అంటూ సామ్రాట్ భుజం మీదకి ఎగిరి ఎక్కుతూ అడుగుతాడు. సామ్రాట్ నవ్వుతూ అమూల్ బేబీ అని పిలుస్తాడు. ఆ మాటకి కిందికి దిగి సామ్రాట్ని దూరంగా జరిపి అక్కడి నుంచి గదిలోకి వెళ్తాడు. హే, డ్రామాలు చాలు కానీ ఆ లిప్స్ తుడుచుకో, బ్లడ్ వస్తుంది అంటూ తన గదిలోకి వెళ్తాడు. సాధ్వి సామ్రాట్ మాటకి నాలుక కరుచుకుని నిదానంగా తలుపు వేసుకుని తల కొట్టుకుంటుంది. ప్రంచు కూడా తన గదిలోకి వెళ్తూ శ్రద్ధ సామ్రాట్ అల్లరి చూసి వీళ్ళు ముంబై మాఫియాని ఏలుతున్నారంట, ఎవరన్నా వచ్చి వీళ్ళని చూస్తే హో సామ్రాట్ నువ్వు కూడా డ్రామే డ్రామే బాజ్ అనుకుంటూ తన గదిలోకి వెళ్తాడు. ఉదయం నిద్రలేచిన గోల్డీ తన మీద చెయ్యేసి పడుకున్న విల్సన్ వైపు చూసి నవ్వుతూ అతని నుదుటిన ముద్దు పెడుతుంది. విల్సన్ అప్పటికే లేచి ఉండడం వల్ల కళ్ళు మూసుకుని నవ్వుతూ గోల్డీని తన మీదకి వచ్చేలా లాక్కుంటాడు. విల్సన్ చేసిన పనికి కంగారుగా చూస్తూ విల్సన్ అని పిలుస్తుంది. హా గోల్డీ. గోల్డీ విల్సన్ వైపు చూడలేక నేను వెళ్ళాలి అంటూ దిక్కులు చూస్తూ ఉంటుంది. విల్సన్ నవ్వుతూ గోల్డీ మెడ మీద ముద్దు పెట్టి ప్రంచు బాయ్ని పెదనాన్నని చేయాలంట గోల్డీ అని అడుగుతాడు. గోల్డీ షాక్ అయి కంగారుగా విల్సన్ వైపే చూస్తుంది. అదేంటి పెళ్ళైన రెండే రోజే తెగ ముద్దులు పెట్టావు, ఇప్పుడు కంగారు పడుతున్నావు విల్సన్ అని పిలుస్తుంది గోల్డీ సిగ్గుగా. గోల్డీ సిగ్గుకి నవ్వుకుంటూ ఈరోజు ఇద్దరం బయటికి వెళ్దాం, అను ప్రెగ్నెంట్ అని నిన్ను చూస్తానంటుంది, ఇక్కడ తనకి ఎవరూ తెలీదు, నువ్వు తనతో ఫ్రెండ్షిప్ చేస్తే చెయ్యి. హో మేము ఆల్రెడీ ఫ్రెండ్సే విల్సన్, ఆ రోజు మన పెళ్లి షాపింగ్కి వచ్చింది కదా. హో అవును కదా, మర్చిపోయాను, అమ్మ వాళ్ళకి బయట నుంచి ఫుడ్ తెప్పిస్తాను, మనం ముందు చర్చికి వెళ్ళి తర్వాత ప్రంచు వెంట గుడికి వెళ్దాం అంటూ గోల్డీని వదిలేస్తాడు. గోల్డీ నవ్వుతూ విల్సన్ పెదవుల్ని ముద్దు పెడుతుంది. విల్సన్ కొద్దిగా షాక్ అయినా నాకన్నా ముందు ఇదే నేను పెద్దనాన్న చేసేలా ఉంది బాయ్ అనుకుంటాడు.
మయాంక్ వాళ్ళింట్లో తనని అల్లుకొని పడుకున్న సాధనను చూసి నవ్వుతూ పైకి లేస్తాడు మయాంక్. సాధన మత్తుగా లేచి కూర్చున్న మయాంక్ ఒళ్ళో తలపెట్టేస్తుంది. మయాంక్ సాధన తల నిమురుతూ తన కలత నిద్ర నుంచి పూర్తిగా నిద్రపోయే వరకు ఉండి తనని దిండు మీదకి జరిపి ఫ్రెష్ అయి అక్కడి నుంచి తండ్రి గదిలోకి వెళ్తాడు. తన అత్తయ్య సహాయంతో వీల్ చైర్లో కూర్చున్న తండ్రి వైపు చూసి వాకింగ్కి వెళ్దామా నాన్న అని అడుగుతాడు. మయాంక్ మాటకి నవ్వుతూ అంటూ తల ఊపుతాడు. మయాంక్ తండ్రి మాటకి నవ్వుతూ వీల్ చైర్ కారు వరకు తీసుకుని వెళ్ళి దాంట్లో ఆయన్ని కూర్చోబెట్టి అక్కడి నుంచి దగ్గరలో పార్కు వైపు తీసుకుని వెళ్తాడు. సామ్రాట్ ఎక్కడికి అంటూ వస్తాడు దామోదర్. జాగింగ్కి వెళ్తున్నాను దామోదర్, జాయిన్ అవుతావా? హా సామ్రాట్ అంటూ చిన్నగా నవ్వి యశోద అని పిలుస్తాడు. నిండు ముఖంతో పూజ గదిలో దీపం పెడుతున్న యశోద అక్కడి నుంచి బయటకొచ్చి భర్త వైపు చూస్తూ ఏంటండి అని అడుగుతుంది. నేను సామ్రాట్ జాగింగ్కి వెళ్తున్నాం. ఇవాళ ప్రంచుకి ఇష్టమైనవి కాకుండా నాకు సామ్రాట్కే ఇష్టమైనవి వండు అంటూ అక్కడి నుంచి వెళ్తాడు. భర్తని ఉరిమి చూస్తూ నా కొడుక్కి దిష్టి తగలాలి అప్పుడు చెప్తాను అని అనుకుంటూ సామ్రాట్ వైపు చూసి చిన్నగా నవ్వుతూ అక్కడి నుంచే వెళ్తుంది. అమ్మో పెళ్ళాలందరూ ఇంతేనా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ బయట నిల్చొని ఉన్న కాళిదాస్ వైపు చూస్తాడు సామ్రాట్. సామ్రాట్ని చూసిన కాళిదాస్ ముఖంలో కనిపిస్తున్న భయం కళ్ళల్లో నిల్చున్న తీరులో కనిపించకపోవడం చూసి అక్కడి నుంచి కదులుతాడు. ఇంట్లో నుంచి బయటకు వచ్చిన సామ్రాట్ దామోదర్ కళ్ళల్లో షార్ప్నెస్ చూసి కొద్దిగా షాక్ అవుతాడు కాళిదాస్. పార్క్కి వెళ్ళిన దామోదర్ సామ్రాట్ కాసేపు లోపల తిరిగి వెళ్ళి ఒక దగ్గర కూర్చుని చూస్తూ ఉంటారు. మయాంక్ దామోదర్ వైపు చూసి ముఖం తిప్పుకొని తన ముందు నుంచి వెళ్తూ ఉంటే దామోదర్ మయాంక్ కాళ్ళకి తన కాలు అడ్డుపెట్టి తన కింద పడుతుంటే సైలెంట్గా సామ్రాట్ వైపే చూస్తాడు. సామ్రాట్ దామోదర్ చేసిన పనికి కొద్దిగా షాక్ అయితే మయాంక్ కోపంగా వచ్చి దామోదర్ ముందే నిల్చుంటాడు. దామోదర్ ఏంటి అని మయాంక్ వైపు చూస్తాడు. నువ్వు నాకు కాలు ఎందుకు అడ్డు పెట్టావు అని అరుస్తుంటాడు మయాంక్. దామోదర్ పైకి లేచి చేతులు ఫోల్డ్ చేసుకుని ఏంటి అని అడుగుతాడు. నువ్వు నాకు కాలు ఎందుకు పెట్టావు అని ఏడుపు ముఖం పెట్టుకుని అక్కడి నుంచి వెళ్తుంటాడు మయాంక్. సామ్రాట్ మయాంక్ ముఖం చూసి నవ్వుతూ ఈయన ఇంకో డానా అని అడుగుతాడు. హా ఫ్రంచు డాన్ గారు అమ్మ దగ్గర గారాలు పోతాడు, వీడు నా దగ్గర గారాలు పోతాడు అని నవ్వుతూ చెప్తాడు. మయాంక్ని జిరాక్స్లా ఉన్నాడు దామోదర్. అందరూ అదే అంటారు, వాడి నాన్న నాకు తమ్ముడుగా సామ్రాట్, పెదనాన్న పోలికతో పుట్టాడు వేదవ అని నవ్వుతూ లేచి వెళ్దామా యశోద ఈరోజు గుడికి వెళ్దామని అడిగింది. హా వెళ్దాం అంటూ లేచి మయాంక్ వీల్ చైర్ నెట్టడం చూసి ఎవరిది అని అడుగుతాడు. మయాంక్ అడ్డుగా ఉండడం వల్ల వీల్ చైర్ కనిపిస్తుంటే మయాంక్ తండ్రి అంటూ అక్కడి నుంచి కారు దగ్గరికి వెళ్తాడు దామోదర్. సామ్రాట్ మయాంక్ తండ్రి అనేసరికి ముఖం కనిపించట్లేదు అనుకుని చూస్తూ నిల్చునుంటాడు. సామ్రాట్ తన వైపే చూస్తూ ఉండగానే మయాంక్ తండ్రిని జాగ్రత్తగా కూర్చోబెట్టి అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడు. ఫోటోలు లేవన్నాడు హస్కర్, మనిషిని చూద్దామంటే కనిపించనే లేదు అనుకుంటూ అక్కడి నుంచే వెళ్తాడు.
ప్రంచు గదిలో ప్రంచు నిద్రలేచిన దగ్గర నుంచి కొద్దిగా నోరు తెరిచి పడుకున్న అను వైపే చూస్తూ ఉంటాడు. మంచి నిద్రలో ఉన్న అను ప్రంచు వైపు తిరిగేసరికి తన బెల్లి కనిపిస్తుంటే అను బెల్లి వైపే చూసి నవ్వుతూ బెల్లి దగ్గరికి వెళ్ళి ముఖంతో అక్కడ రాసి ముద్దు పెడతాడు. ప్రంచు మీసం గరకు గడ్డం కుచ్చుకుని సార్ అంటూ నిద్రమత్తుగా పిలుస్తుంది. లేవ్వా, ఇవాళ గుడికి వెళ్దామన్నావుగా, అప్పుడే తెల్లారిందా అంటూ లేచి కూర్చుని నిద్రకి తూగుతూ నేను నా బదులు కూడా ఆంటీని పూజ చేయమని చెప్తాను అంటూ పడుకోబోతుంది. హే లే, అమ్మ నీ బదులు పూజ చేస్తే నీ బదులు భోజనం నిద్ర కూడా పోతుంది, సరేనా? అను కళ్ళు తెరిచి మీకు నేను పడుకుంటే కుళ్ళు కదా అని ఉక్రోషంగా అడుగుతుంది. అను ఉక్రోషం చూసి నవ్వుతూ ఉంటాడు ప్రంశు. నవ్వకండి, మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఒక్కసారి కూడా నేను నిద్రపోలేదు తెలుసా, గంట సేపు పడుకోగాని అనులే అనులే అంటారు అని అరుస్తూ స్నానాల గదికి వెళ్తుంది. ఇదేంది ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు తీస్తున్నట్టుంది, వామ్మో ప్రంశుగా పెళ్ళాలు అవ్వగానే పిల్లి కూడా పులి అవుతుందంట అని అనుకొని అను వచ్చే వరకు నీ స్నానానికి వెళ్తాడు. అను నైట్ డ్రెస్ వేసుకొని యశోద దగ్గరికి వెళ్ళి ఆంటీ చీర కట్టు అంటూ ఆమెనే చూస్తుంది. ఇంకా నీకు చీర కట్టుకోవడం కూడా రాదని అంటూ తను తెచ్చిన చీర తీసి పక్కన పెట్టి తన కొత్త చీరలో ఒకటి తీసి కడుతుంది. ఇదేంటి ఇంత బరువు ఉంది అంటూ యశోద వైపే చూస్తుంది. హేయ్, చీర ఒంటి మీద వేసుకుంటే బరువు అనిపించదు కానీ కదలకుండా నిల్చో అంటూ బెల్లి దగ్గర చేతితో తడుముతూ ఇప్పుడు ఎలా ఉంది? నాకు పుల్లగా తిన తినాలనిపిస్తుంది, అందుకే రాత్రి చింతకాయ తొక్కు తిన్నా, కానీ ప్రంచు సార్ లాగేసుకున్నాడు. యశోద నవ్వుతూ గుడి నుంచి వచ్చేటప్పుడు నీకు కావాల్సినవి తీసుకుందాం కానీ సార్ ఆంటీ అని పిలుస్తావా నన్ను? మరి మరీ ఏంటి, నన్ను అత్తయ్య అని పిలువు, అంకుల్ని మామయ్య అని పిలువు, ప్రంశుని హా ప్రంశుని అని కుతూహలంగా అడిగింది. యశోద నవ్వుతూ నీ మొగుడు నీ ఇష్టం, సార్ అంటే గుద్దుతా అంటూ నీట్గా ఫ్రెంచ్ వేసి బుట్టలు పెట్టి తాలి నల్లపూసలు అలానే ఉంచి అలంకరణలో ముద్దుగా ఉన్న అను ముఖం చూసి నవ్వుతూ వెళ్ళు అంటూ పంపిస్తుంది. ప్రంచు సార్ని ఏమని పిలవాలి అనుకుంటూ ఆలోచిస్తూ గదిలోకి వెళ్లకుండా ఎదురుగా గోడని కొట్టుకోవడానికి వెళ్తుంది అను. తన అలా వెళ్ళడం చూసి వదిన అంటూ ఆమెనే పట్టుకుంటాడు శ్రద్ధ. తనకంటే పెద్దగా ఉన్న శ్రద్ధ వదిన అనేసరికి నేను సాధ్వి అక్క కంటే చిన్న పిల్లని అంటూ ప్రంచు గదిలోకి వెళ్తుంది. శ్రద్ధ అను అలకను చూసి నవ్వుతూ అక్కడి నుంచే వెళ్తాడు. గదిలోకి వస్తున్న అనుని చూసి షూ వేసుకుంటున్న ప్రంచు షాక్ అయి చూస్తూ పైకి లేచి ఇదేంటి ఎంత బాగుంది అని అనుకుంటూ ప్రంచుని హత్తుకోవడానికి దగ్గరికి వెళ్తాడు. అను ప్రంచు దగ్గరికి రాకుండా ఆపి నా కొత్త చీర నలిగిపోతుంది అంటూ ఏడుపు ముఖం పెట్టి ప్రంచు వైపే చూస్తూ ఉంది. ఓహో, అమ్మగారిలో యాంగిల్స్ కూడా అన్నీ బయటకు తీస్తూ నాకు పిచ్చెక్కిస్తుంది అనుకుని ఏంటి తెగ ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. మీకు ఏం పేరు పెడదామా అని ఆలోచిస్తున్నాను. అను మాటకి ముఖంలో ఎక్స్ప్రెషన్స్కి పెద్దగా నవ్వుతూ నాకు పేరు పెడతావా, ఏం పేరు? హా, ఆంటీ పేరు అత్తయ్య, అంకుల్ పేరు మామయ్య, అలానే నీ పేరు పెడుతున్నాను.
అనుని దగ్గరకు తీసుకుని, ఏం పేరు పెట్టావు? బుడ్డి. బుడ్డీనా? హా, బాగుంది కదా బుజ్జి బుజ్జిగా. ప్రంచు తన కటౌట్ మిర్రర్లో చూసుకుంటూ బుడ్డీనా అని ఒక రకంగా ముఖం పెట్టి అనుకుంటాడు. అను ముద్దుగా ప్రంచు వైపు చూస్తూ అంతకంటే ముద్దుగా బుడ్డీ అని ప్రేమగా పిలుస్తుంది. అమ్మా, ఇది నన్ను క్లీన్ బోల్డ్ చేసేసింది, న సచ్చినట్టు పలకాలి అనుకుని అనుని చూసి, ఈ గదిలో బుడ్డీ కాకుంటే చెడ్డీ అన్నా పలుకుతా, కానీ ఆ గుమ్మం దాటితే సార్ అనే అను, నీకు దండం పెడతా. ప్రంచు మాటకి హ్మ్ అని తలూపి రండి అంటూ అక్కడి నుంచి కదులుతుంది. ప్రంచుతో కలిసి వస్తున్న అనుని చూసి అప్పటికే వచ్చి తయారై కూర్చున్న సామ్రాట్, దామోదర్ ఇద్దరు కళ్ళు మెరుపులు మెరుస్తుంటాయి. ఆ వెనకే వస్తున్న సాధ్వి శ్రద్ధాలను చూసి ఆ మెరుపులు రెండింతలు అవుతాయి సామ్రాట్కి. ప్రంచు ఇంట్లో ఉన్న ధర్మేంద్ర మనుషుల్లో ఒకడు ప్రంచు పక్కన వస్తున్న అను ఫోటోలు తీసి పంపిస్తూ ఉంటాడు. ప్రంచు కళ్ళు అతన్ని చూడుకున్న ప్రంచుతో సహా అక్కడున్న మహానుభావులందరి దృష్టి అతని మీదే ఉంటుంది. అను సాధ్వి వైపు చూసి, అక్క నీ చీర బాగుంది అంటూ నవ్వుతుంది. సాధ్వి నవ్వి ఊరుకుంటూ ఉంటే అను బుంగమూతి పెట్టుకుని సాధ్వి వైపే చూస్తుంటుంది. ప్రంచు నవ్వుతూ, దాని చీర కూడా బాగుందని చెప్పు సాధ్వి అని యశోద వైపు చూసి దగ్గరికి వెళ్ళి ఆమె బుగ్గ మీద ముద్దు పెడతాడు. యశోద ప్రంచు చేతుల్ని విసిరి కొట్టి సాధ్వి వైపు వెళ్ళబోతూ ఉంటే యశోద వెళ్లకుండా వెనక నుంచి ఆమె జడ పట్టుకుని అందరినీ చూస్తుంటాడు. తల్లి కొడుకుల అల్లరిని చూస్తున్న సామ్రాట్ దేవకి అనుకుంటే అసలు తల్లి ప్రేమే తెలియని శ్రద్ధ వారిని మురిపెంగా చూస్తూ ఉంటాడు. కొడుకు ముఖంలో బాధను చూసి శ్రద్ధ రానా అన్నా అంటూ దగ్గరికి పిలుస్తాడు సామ్రాట్. సామ్రాట్ పిలుపుకి అతని దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుంటాడు శ్రద్ధ. విల్సన్ గోల్డీ ఇంట్లోకి రావడం చూసి నవ్వుతూ ఎదురుగా వెళ్తుంది అను. గోల్డీ కూడా వచ్చి అనుని హత్తుకుంటుంది. ప్రంచు ఏదో యశోదాని కలుపుతూనే ఎదురుగా వస్తున్న విల్సన్కి సైగ చేస్తాడు. విల్సన్ వాళ్ళిద్దరు వెనకే వస్తూ ప్రంచు సైగలు అర్థం చేసుకుని ఫోటోలు తీస్తున్న వాడు మెడపట్టి పక్కకి తీసుకుని వెళ్తాడు. గోల్డీ అను తప్ప అందరూ విల్సన్ వాడిని తీసుకుని వెళ్ళడం చూస్తే ప్రంచు శ్రద్ధ ఇద్దరు అక్కడి నుంచి వెళ్తారు. సామ్రాట్ దామోదర్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. హస్కర్ సామ్రాట్ పంపిన పని ముగించుకుని అప్పుడే లోపలికొస్తూ కనిపిస్తాడు. సాధ్వి నవ్వుతూ గోల్డీని పలకరిస్తుంది. యశోద కబుర్లో పడ్డ ముగ్గురు అమ్మాయిలను చూసి అక్కడి నుంచి వెళ్తుంది. ప్రంచు విల్సన్ తీసుకుని వెళ్ళిన వాడి ఎదురుగా కాలు క్రాస్ చేసుకుని కూర్చుంటాడు. అతను కూర్చున్న విధానమే చూసి భయం వేసిన అతను విల్సన్ చేతి నుంచి విడిపించుకోవాలని చూస్తున్నాడు. తెలుగువాడిలా లేడే విల్సన్. హా బాయ్, పని కోసం వచ్చాడని అనుమానం ఉన్నా కావాలనే మన సెక్యూరిటీలో కలిపాను. ఎందుకు అన్నట్టు చూస్తాడు శ్రద్ధ. ఇతనొక్కడేనా విల్సన్? లేదు బాయ్, పది మంది వరకు ఉన్నారు. ప్రతి ఒక్కరిని మన మనుషులు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు అంటూ వాడు బాగా కదులుతుంటే పట్టపట్టమని శబ్దం చేస్తూ మెడ విరిచేస్తాడు విల్సన్.
ప్రంచు విల్సన్ వైపే చూస్తుంటే వాడి జేబులో ఫోన్ తీసుకుని ప్రంచు పక్కకెళ్ళి కూర్చొని ఓన్లీ అను ఫోటోలే పంపిస్తున్నాడు బాయ్ అంటూ చూయిస్తాడు. అను కాదు అను బాబీ అంటూ విల్సన్ మెడ నలుపుతూ ఆ ఫోటోల్ని చూస్తుంటాడు ప్రంచు. నో బాయ్, బాబీ అనడానికి కొన్ని రోజులు టైం పడుతుంది. ప్రంచు అని అంటూ అను ప్రతి ఫోటోను చూస్తూ ఒక ఫోటో దగ్గర వేళ్ళని ఆపేస్తాడు. శ్రద్ధ విల్సన్ కూడా ఫోన్ వైపే చూసి ఎవరు అనుకుంటారు. అందులో ఉన్నది దేవకి ఫోటో. ప్రంచు చేతులు కదలకపోవడం చూసిన విల్సన్ బాయ్ అంటే అమ్మ అని పిలుస్తూ ఫోన్ చేతిలోకి తీసుకుంటాడు శ్రద్ధ. అమ్మ ఏంటి బాయ్, ఈమె మా అమ్మ, నాన్నకి చూయిస్తాను అంటూ వెళ్ళబోతుంటే ఇప్పుడు అవసరం లేదు అంటూ శ్రద్ధకి ఫోన్ ఇవ్వమన్నట్టుగా చేతిని చాపుతాడు ప్రంచు. ప్రంచు చేతికి ఫోన్ విసిరినట్టుగా ఇస్తూ అతని పక్కన కూర్చొని మరికొన్ని అను ఫొటోస్ని చూస్తూ ఉంటాడు. కేవలం అను ఫొటోసే ఎందుకు తీస్తున్నాడు వీడు అని అనుకుంటూ తల పట్టుకుని కూర్చుంటాడు ప్రంచు. ప్రంచు ఆలోచించడం చూసి శ్రద్ధ విల్సన్ అక్కడి నుంచి బయటికి వెళ్తే అను ప్రంచు పిలుస్తున్నాడు అక్కడున్నాడు అంటూ వెళ్ళి గోల్డీ పక్కన కూర్చుంటాడు విల్సన్. అను సరే అంటూ అక్కడి నుంచి వెళ్తుంది. విల్సన్ చేతికైన గాయం చూసి అయ్యో ఏమైంది అంటూ చేతిని తీసుకుని కన్నీళ్లతో అడుగుతుంది గోల్డీ. గోల్డీ ఏమైంది, నాకు ఇవన్నీ కామని అంటూ చేతిని తీసుకోబోతుంటే గోల్డీ అక్కడున్న వారిని పట్టించుకోకుండా విల్సన్ చేతిని పట్టుకుని కిచెన్లోకి తీసుకెళ్లి నీళ్లతో కడిగి పసుపు కోసం చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న యశోద డబ్బా ఇవ్వగానే తీసుకుని విల్సన్ చేతికి పెడుతుంది. యశోద నవ్వుతూ విల్సన్ భుజం తట్టి అక్కడి నుంచి వెళ్తుంది. విల్సన్ గోల్డీ నడుము పట్టి దగ్గరకు లాక్కుని అది చిన్న దెబ్బే వదిలే అంటూ ఆమె కన్నీళ్లను తుడిచి పద అంటూ బయటికి తీసుకెళ్తాడు. బుడ్డి నన్ను పిలిచారా అంటూ లోపలికెళ్తుంది అను. అను బుడ్డి అనగానే ఉలిక్కిపడి చుట్టూ చూస్తూ నిన్నెవరు పిలిచారే అని అడుగుతాడు. విల్సన్ సార్ చెప్పారు, మీరు నన్ను పిలిచారంటగా, పిలవలేదా అంటూ వెనక్కి వెళ్ళబోతుంటే చీరలో కనిపిస్తున్న నడుము చుట్టూ చెయ్యేసి తన మీద కూర్చోబెట్టుకుని గది బయట బుడ్డి అనొద్దన్నాను కదా, ఆ పేరు కాకుండా ఇంకేదైనా చూడు అను. బాగుంది కదా బుజ్జి అనేలోపే బుజ్జి బుజ్జిగా ముద్దు ముద్దుగా అంతేనా అని ఉక్రోషంగా పలుకుతాడు. అను సరే గుడికెళ్దాం రా బుడ్డి అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. యశోద ఆ మాటలు విని బుడ్డి అని పిలుస్తుంది. ప్రంజు అమ్మ అంటూ ఏడుపు ముఖం పెట్టి దగ్గరికి వెళ్తాడు. దొరికావు నాన్న, ఇందాక జడలాగావుగా, ఇప్పుడు రా జోలికి అంటూ అక్కడి నుంచి కదులుతుంది. పీక పిసికి చంపుతా అంటూ యశోద వెనకే వెళ్తాడు ప్రంశు. వాళ్ళు బయటికి రావడం చూసి అందరూ అక్కడి నుంచి గుడికి బయలుదేరతారు. గుళ్ళో తండ్రులిద్దరూ చెరువు వైపు నిల్చునేసరికి ప్రంశు ఆనందం అంతా ఇంత కాదు. విల్సన్ అను పాపని సాధ్వికి ఇస్తానన్నదా అని మెల్లగా అడుగుతుంది గోల్డీ.
విల్సన్ అంటూ చుట్టూ ఉన్న వాతావరణం ఏదో తేడా కొడుతుంటే తమ దగ్గర డౌట్ ఉన్న వాళ్ళని ఒక దగ్గర బంధించమని తన సెక్యూరిటీ చెప్తాడు. విల్సన్ కదలికలు ఓరకంట చూస్తూనే దేవుడికి దండం పెడుతుంటారు ప్రంచు, శ్రద్ధ, సామ్రాట్, దామోదర్లు. అను, నువ్వు వెళ్ళి అక్కడ గోపాలుడి దగ్గర పాలు పెట్టి ఊయలు ఊపిరా అంటూ చెప్పి పూజారి గారిని పిలుస్తుంది. ఆయన పలికేసరికి నా కొడుకు కోడలు పేరు మీద దేవుడికి ఎన్ని పూజలు చేయాలో అన్నీ చేసేయండి అని చెప్తుంది. ఆమె మాటికి నవ్వుతుంటాడు దామోదర్. మయాంక్ సాధనతో పాటు గుడికి వస్తూ అను ఒక్కతే ఉండడం చూసి సాధన రా అంటూ దగ్గరికి వెళ్తాడు. అను నవ్వుతూ మయాంక్ అని పిలిచి తన చేతిలో ఉన్న పాల గ్లాస్ ఇచ్చి మీరు కూడా పోయండి, బాలగోపాలుడు పుడతాడు. అను మాటకి నవ్వుతూ ఆమె తలనిమిరి అను చెప్పినట్టే ఇద్దరు కలిసి పాలు పోసి ఉయ్యలూపి అనుతో పాటు గుల్లోకొస్తారు. శ్రద్ధాని చూసిన సాధన భయంతో మయాంక్ వెనక్కి వెళ్ళి మయాంక్ అంటూ వణుకుతున్న గొంతుతో పిలుస్తుంది. మయాంక్ లోపలికి వెళ్ళేవాడాగి సాధన వణికిపోవడం చూసి ఏమైంది అని అడుగు ముందుకు తీసుకుని వస్తాడు. సాధన శ్రద్ధ వైపు కళ్ళతోనే చూయిస్తుంటుంది. శ్రద్ధ సాధ్వి విషయం చెప్పి ఆమెని కూల్ చేసి యశోద దగ్గరికి తీసుకుని వెళ్తాడు మయాంక్. మయాంక్ని చూడగానే బొట్టు తీసి అతను నుదుటిన పెట్టి సాధన పాపెట్లో పెట్టమని చేతికి ఇస్తుంది. మయాంక్ సాధన నుదుటిన కుంకుమ పెట్టి తనతో పాటు యశోద కాలు పట్టుకుని పక్కన నిల్చుంటాడు. అను వెళ్ళి ప్రంశు పక్కన నిల్చుని నాకు పులిహోర మరింత కావాలి అని అడుగుతుంది. ఇంటికెళ్ళాక తిందువులే అను. ఆహా, నాకు అదే కావాలి అంటూ ముందున్న పులిహోర చూయిస్తుంది. పూజ అయిందిగా పెడతాడుండు. నాకు కొద్దిగా వద్దు, మొత్తం కావాలి బుడ్డి అని అడుగుతుంది. ప్రంచు చుట్టూ చూసి బుడ్డి అనొద్దన్నానా అని కసురుకుంటాడు. పూజారి గారు హారతిస్తుంటే తీసుకుని అలిగి వెళ్ళి మెట్ల మీద కూర్చుంటుంది. ఆ రోజు ఇదే గుళ్ళో నాకు భయపడి పారిపోయింది, ఇప్పుడు అలిగెళ్తుంది అనుకుని పూజారి గారు ఆ పులిహోర కొంచెం ఇస్తరింట్లో పెట్టివరా అని అడుగుతాడు. ప్రంచు ఎందుకు అడుగుతున్నాడో అర్థం అవ్వక అందరూ వింతగా చూస్తూ ఉంటే పూజారి గారు పెట్టి ప్రంచు చేతికిచ్చి నవ్వుతూ మిగిలిన వారికి ప్రసాదం పెడుతుంటారు. ప్రంచు అను దగ్గరికి వెళ్ళి తన ఒళ్ళో ప్రసాదం పెట్టి పక్కన కూర్చుంటాడు. ప్రంచు ప్రసాదం ఇచ్చేసరికి కోపం మర్చిపోయి మొత్తం శుభ్రంగా ఊడ్చేస్తుంది అను. అను ఇన్ని రోజుల్లో ఎప్పుడు ఇలా తినడం చూడని ప్రంచు, అను ఏమైందిరా, నీకు ఆరోగ్యం బాగుందా అని అడుగుతాడు. తన వెంట వెళ్తాడు. బాగుంది కానీ బాగా ఆకలేస్తుంది, ఎంత తిన్నా సరిపోవట్లేదు అంటూ చేతిని కడిగి వస్తూ ఉంటుంది. బుడ్డిగారి పెళ్ళాం కడుపుతోందిగా, అలానే ఆకలవుతుంది, నువ్వేది తినాలనిపిస్తే అది తినుగాని ఎక్కువ తినకు అంటూ నవ్వుతూ దామోదర్ పిలిస్తే అక్కడి నుంచి వెళ్తుంది యశోద. అబ్బా, నేను ప్రెగ్నెంట్ అని ఆకలి అవుతుందా, నేను ఇంకా దెయ్యం పట్టిందేమో అనుకున్నా.
దెయ్యమా అని నవ్వుతూ అను తల మీద చిన్నగా మొట్టి ఇంకేవైనా కావాలాను అని అడుగుతాడు. వద్దు అంటూ ముందుకెళ్ళి అక్కడ మామిడికాయలు అమ్మే ఆమె కనిపిస్తుంటే అవి కావాలి అని అడుగుతుంది. ఇక్కడే ఉండి వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళబోతాడు ప్రంచు. ప్రంచు అడుగు ముందుకు వెయ్యడమే ప్రంచు అని అరుస్తూ పిలుస్తాడు సామ్రాట్. సామ్రాట్ అరుపుకి అతని చుట్టూ ఉన్న అందరూ అనుచరులు అందరూ అలర్ట్ అయి గన్స్ పట్టుకుని అందరూ ప్రంచు చుట్టూ పొజిషన్ తీసుకుంటారు. శ్రద్ధ, మయాంక్, విల్సన్ కూడా పొజిషన్ తీసుకుని వేగంగా అను ప్రంచుల ముందుకొచ్చి నిల్చుంటారు. సామ్రాట్, దామోదర్ ఇద్దరు వారి బ్యాక్ పాకెట్లో ఉన్న గన్స్ తీసి యశోద, సాధ్వి, శోధన, సాధన గోల్డీలకి ప్రొటెక్షన్ ఇస్తుంటారు. కళ్ళు మూసి తెరిచేలోపే జరిగిన వాటికి అను భయంగా ప్రంచు వైపే చూస్తుంటే, అసలే గన్స్ అంటే భయం ఉన్న అను అందరినీ అలా మూడోసారి చూసేసరికి భయంతో అమ్మా అంటూ పొట్ట దగ్గర పట్టుకుంటుంది. కాళిదాస్ చుట్టూ ఉన్న అందరిలో నుంచి ప్రంచు గుండెల్లో బుల్లెట్ దించి అను నుదుటిన గన్ పెట్టి సామ్రాట్ అంటూ పిలుస్తాడు. హా, నా అనుమానం నిజం, వీడు వీడు ఆ ధర్మేంద్ర మనిషి అంటూ ప్రంచు అంటూ వెళ్ళే అంతలోనే యశోద ప్రంచు అంటూ అక్కడి నుంచి వెళ్ళి ప్రంచుని చుట్టేసి భయంగా ఖాళీ నా కొడుకుని కాల్చావెందుకురా అంటూ ఏడుస్తూ అడుగుతుంది. శ్రద్ధ కాళీ ఏమరపాటుగా అరక్షణంలో అతని కాల్లో బుల్లెట్ దింపి అను అంటూ ఆమెను పట్టుకుని కోపంగా చూస్తాడు. మయాంక్ విల్సన్లకి ఇంకా తేడా కొడుతుంటే ప్రంచుని చేతిలోకి తీసుకుని పరిగెడుతుంటాడు మయాంక్. అతని వెనకే సాధన, సాధ్వి కూడా పరుగులు పెడుతూ బయటికి వెళ్తూ ఉంటే నా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు మయాంక్ అంటూ ఫస్ట్ ఎయిడ్ కూడా లేదు, మేక్ it fast అని అరుస్తుంది. మయాంక్ కంగారుగా ప్రంచు స్పృహ తప్పావు ఏంట్రా అని కారు ముందుకు పోనిస్తాడు. అను శ్రద్ధాని వదిలించుకుని ప్రంచు కోసం ఏడుస్తూ బయటికెళ్తుంది. యశోద గుండెల్లో కలవరం రేగుతుంటే అను వైపే చూసి అంతలోనే శ్రద్ధాకి అడ్డుగా బుల్లెట్ గాయం తగిలి కింద పడిపోతుంది సాధ్వి. ఇద్దరు కొడుకుల రక్తం చూస్తున్న సామ్రాట్ గుండెల్లో ఆగని చిచ్చు రేగుతుంటే హస్కర్ కోసం చుట్టూ చూస్తుంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.